హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మన ఇంట్లోనే మంచి రుచికరంగా పూస పూసలాగా ఉండే నెయ్యిని మనం తయారు చేసుకుందాము. మనం బయట షాపులలో కొంటే ఎంత మంచిగా ఉంటుందో అంత మంచి రుచికరంగా ఉంటుంది. ఇక ఈ నెయ్యి తయారు చేసుడు కూడా పెద్ద కష్టమేం కాదు, మస్తు అల్కగా తొందరగా తయారు చేసుకోవచ్చు. రుచి కూడా మస్తు మంచిగా ఉంటుంది. ఇక మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇట్లా నెయ్యి తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ నెయ్యి తయారు చేయడానికి ముందుగా ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని నేను ఇక్కడ ఒక హాఫ్ లీటర్ కంటే ఎక్కువ పాలను తీసుకున్నా. మనం తీసుకునే పాలను బాగా మరగనియ్యాలి. ఇక పాలు బాగా మరిగినాక వీటిని తీసి కొద్దిసేపు చల్లారనియ్యాలి. ఇక పాలు చల్లారినాయి కదా, చల్లారినాక వీడియోలో చూపిస్తున్నట్లు దాని మీద అట్ట అనేది పైన తేలుతుంది కదా, అట్లా అట్టు తేలిన దాన్ని మీగడంటారు. ఈ మీగడను తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇట్లనే మనం రోజు పాలు గరం పెట్టుకుంటా దాంట్లోకి వెళ్ళి ఎంత మీగడ వెళ్తే అంత మీగడను తీసి ఒక డబ్బాలో పెట్టుకొని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇక మనకు నెయ్యికి కావాల్సినంత మీగడ జమ అయినాక ఈ మీగడను ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసుకోవాలి. నాకైతే ఇక్కడ ఒక 2-3 డబ్బుల మీగడ జమ అయింది. ఇక ఇప్పుడు ఈ మీగడతోటి నేను నెయ్యి తయారు చేసుకుంటున్నా. ఇక మనము మీగడ డబ్బాలను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే అవి గడ్డ కట్టినట్టు ఉంటాయి కదా, అందుకని ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసి కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక పాల మీగడ కొంచెం గడ్డలాగా పోయినాక ఇప్పుడు దీన్ని ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకోవాలి. అట్లనే దీనిలో కొన్ని చల్లటి నీళ్ళను పోసుకొని మిక్సర్ గ్రైండర్ను ఒక 4-5 తిప్పులు గట్టిగా తిప్పి ఈ గ్రైండ్ పట్టుకున్న మీగడను వేరొక గిన్నెలో వేసుకోవాలి. ఇట్లనే మన మీగడ మొత్తము కొంచెం కొంచెం గ్రైండర్లో వేసుకుంటా కొన్ని కొన్ని మంచి చల్లటి నీళ్ళను పోసుకుంటా గ్రైండ్ పట్టుకుంటా వేరొక గిన్నెలో వేసుకోవాలి. ఇక పాల మీగడను మనం మంచి గ్రైండ్ పట్టుకున్నాం కదా, ఇక ఇప్పుడు ఈ పాల మీగడలకి వెళ్ళి కొంచెం గట్టిగా ఉన్నటువంటి పాల మీగడను వీడియోలో చూపిస్తున్నట్లు ముద్దల్లా చేసుకుంటా వేరే ఒక శుభ్రమైన నీళ్ళు ఉన్నటువంటి గిన్నెలో వేసుకోవాలి. అట్లా పాలమీగడ ముద్దలు మొత్తం ఈ నీళ్ళలో వేసుకొని మంచిగా ఈ నీళ్ళతోటి కడగాలి. ఇక పాలమీగడను మంచిగా కడిగినాక ఈ పాలమీగడ నీళ్ళు లేకుండా చూసుకుంటా వేరొక గిన్నెలో వేసుకోవాలి. చూస్తురా వీడియోలో మనకు నీళ్ళు గిట్లేమి ఉండద్దు, అట్లా నీళ్ళన్నీ వడగొట్టుకుంటా వేరొక గిన్నెలో వేసుకోవాలి. ఇక ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ మంట కొంచెం ఎక్కువనే పెట్టుకొని ఈ పాలమీగడను మెల్లగా కరగనియాలి. ఇక పాలమీగడ కొంచెం కరిగినాక స్టవ్ మంట మామూలుగా పెట్టుకొని ఊకే కలుపుకుంటా ఈ పాలమీగడ వీడియోలో చూపిస్తున్నట్లు నెయ్యిలాగా మారేదాకా ఊకే కలుపుకుంటా సన్న మంట మీద వేడి చేసుకోవాలి. దాదాపు ఒక గంట దాకా అవుతుంది, అంత తొందరగా ఏం కాదు. కొంచెం ఓపికతోటి తక్కువ మంట మీద ఊకే కలుపుకుంటా ఈ నెయ్యిని తయారు చేసుకోవాలి. స్టవ్ మంట ఎక్కువ పెట్టద్దు, ఎక్కువ పెడితే కింద అడుగు అనేది మాడిపోతుంది. చూస్తురా వీడియోలో మనకు పాలమీగడ మొత్తం కరిగిపోయి మంచి నెయ్యిలా తయారైనాక స్టవ్ బంద్ చేసుకొని ఈ నెయ్యిని దించి వీడియోలో చూపిస్తున్నట్లు ఒక జాలితోటి మంచిగా వడబోసుకోవాలి.
కింద అడుగు కొంచెం పిప్పి మిగిలింది, దీన్ని పారేసుకోవాలి. చూసిరు కదా, మనకు నెయ్యి అనేది తయారైపోయింది. ఇది కొంచెం వేడి మీద ఉంది కదా, కొద్దిసేపు పక్క పెట్టుకొని చల్లారనియాలి. చల్లారినాక చూసిరు కదా, మనకు పూస పూసలాగా ఉండేటువంటి నెయ్యి ఎంత మంచిగా తయారైందో, మస్తు మంచిగా ఉంది కదా. మనం బయట షాపులలో కొంటే ఎంత మంచిగా ఉంటుందో, మనం ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యి కూడా అంతే మంచి రుచితోటి మంచి పూస పూసలాగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకోర్రి. ఇలా పెద్ద పని ఏం లేదు, కొంచెం ఓపిక చేసుకుంటే మనము మన ఇంట్లోనే మంచి రుచికరమైన నెయ్యి తయారు చేసుకోవచ్చు.